Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి గురించి తెలుసుకుందాం. సంగీత సాహిత్య రంగాలలో గొప్ప పండితుడు, ఆధునిక తెలుగు వాంగ్మయ చరిత్రలో గొప్ప పరిశోధకుడు, విమర్శకుడుగా శ్రీ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ తెలుగు వారందరికీ సుపరిచితులు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, సంగీత సుధాకరుడు, సాహిత్య భాస్కరుడు, అపూర్వ ప్రతిభా సమన్వితుడైన మేధావి, సౌమ్యుడు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకాలోని రాళ్లపల్లి వారి స్వగ్రామం. శ్రీ రాళ్లపల్లి పద్దెనిమిది వందల తొంభై మూడు జనవరి ఇరవై మూడున జన్మించారు. తల్లి అలివేలు మంగమ్మ, తండ్రి కృష్ణమాచార్యులు. చిన్నతనంలోనే పన్నెండు సంవత్సరాల దాకా తండ్రి దగ్గర సంస్కృతం, తెలుగు భాషల్లో సంప్రదాయ శిక్షణ అభ్యసించారు. ఆ తర్వాత మైసూరు వెళ్లి కృష్ణ బ్రహ్మతంత్ర పరకాయ యతీంద్రుల వంటి మహాపురుషుని దగ్గర అంతేవాసిత్వం ఉన్నారు. ఆ సమయంలోనే మైసూర్ మహారాజా కళాశాలలో ఆచార్యుడిగా ఉన్న ప్రముఖ కవి పండితులు డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి గారితో పరిచయమైంది. వారి పరిచయం ఆయన జీవితంలోనే గొప్ప మలుపు తిప్పిందని ఆయన సమకాలికులు విశేషంగా చెప్తారు. శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి పంతొమ్మిది వందల పన్నెండు ప్రాంతంలో మైసూర్ మహారాజా కళాశాలలో రాళ్లపల్లి గారికి తెలుగు పండితుడిగా అవకాశం ఇప్పించారు. మహారాజా కళాశాలలో రాళ్లపల్లి తెలుగు పండితుడిగా సుమారు మూడున్నర దశాబ్దాలు పనిచేశారు. నా వ్యక్తిత్వం ఇంత మనోహరంగా తీర్చిదిద్దడానికి ప్రధాన కారణం కట్టమంచి వారి సహచర్యమేనని రాళ్లపల్లి తరచూ అనేవారు. సాహిత్య సంస్కారమున నాకు ఆయన కడపటి గురువని రాళ్లపల్లి అభిమానించేవారు. నా దృక్పథం మారటానికి, ప్రత్యేకంగా తిక్కనపై నాకింత అభిమానం ఏర్పడటానికి ఆయనే ప్రధాన కారణమని రాళ్లపల్లి పలు పండిత సభల్లో పేర్కొనేవారని ఆయన సమకాలీకులంటారు. పంతొమ్మిది వందల పదకొండులో శ్రీ రాళ్లపల్లి తారాదేవి ఖండకావ్యం నాటి ప్రముఖ పత్రిక సరస్వతిలో ప్రచురించడంతో రాళ్లపల్లి వారి సాహిత్య సేవకు శ్రీకారం చుట్టినట్టయిందని ఆయన సమకాలీన పండితులు అభిప్రాయపడతారు. ఆ తర్వాత మీరాభాయ్ పద్యవాక్యములు, లీలాదేవి కల్పితగాథ, సారస్వత ఉపన్యాసములు, నాటకోపన్యాసములు, వేమన, శాలివాహన గాథా సప్తతి సంస్కృతంలో నాలుగు వందల పద్యాలను తెలుగులోకి అనువదించారు. స్పర్ధకావ్యము సంస్కృతము ఇలా పలు సాహితీ గ్రంథాలను ఆయన వెలువరించారు. లీలాదేవి ఇది బెంగాలీ ఆధారిత నవలకు కన్నడం నుంచి తెలుగులోకి రాళ్లపల్లి అనువదించారు. కవి వేమన గురించి రాళ్లపల్లి వారి విమర్శనాత్మకమైన ఉపన్యాసాలు ఆనాటి సాహిత్య రంగంలో ప్రముఖులకు ఉర్రూతలూగించాయని నాటి పెద్దలు గొప్పగా పేర్కొంటారు. చిన్నతనంలోనే తన తల్లి ప్రోత్సాహంతో సంగీతంలో అభిరుచి కలిగింది. ఆ తర్వాత బండారు కృష్ణప్ప వంటి అగ్రశ్రేణి కర్ణాటక సంగీత ప్రముఖుని దగ్గర శిష్యర్కం ద్వారా శాస్త్రీయ గాత్రం, వయోలిన్ సాధన చేశానని ఆయన అన్నారు. అయితే వయోలిన్ నా వృత్తిగా నేను సాధన చేయటం కుదరలేదని ఆయన విచారిస్తూ చెప్పేవారు.
రాళ్లపల్లి వారి గాన కళ గురించి చేసిన వ్యాఖ్యానం అనన్య సామాన్యమని పలువురు కొనియాడతారు. అంతేకాదు, కర్ణాటక సంగీత రంగానికి ఆయన ఎనలేని సేవ చేశారు. మరుగున పడి ఉన్న తాళపాక అన్నమాచార్యుని అనేక సంకీర్తనలను వెలికితీసి వాటికి అమూల్యమైన పీఠికలు రాసి స్వరపరిచి సంగీత అభిమానులకెందరికీ అందుబాటులోకి తెచ్చిన ఘనత రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారిదేనని ఆయన గురించి తెలిసిన వారందరూ చెబుతారు. అన్నమయ్య కీర్తనలను తన స్వరకల్పనతో ఆయన గానం చేస్తుంటే ఏడు కొండలపైనున్న శ్రీ వెంకటేశ్వరుని దివ్యక్షేత్రం శ్రోతల కన్నుల ముందు ప్రత్యక్షమవుతున్న అనుభూతి కలుగుతోందని ఆయన అభిమానులు చెబుతుండేవారు. మైసూరు మహారాజ్ కళాశాలలో ముప్పై ఎనిమిది సంవత్సరాలు తెలుగు పండితుగా పనిచేసి పదవీ విరమణ తరువాత పంతొమ్మిది వందల యాభై ప్రాంతంలో తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర ప్రాచ్య పరిశోధనాలయంలో సుమారు ఏడేళ్ల పాటు అన్నమయ్య, తాళ్లపాక వాగ్గేయ కళాకారులందరి కీర్తనల పరిశోధనలతో, ఆ కీర్తనల స్వరకల్పనతో రాళ్లపల్లి తెలుగు సంగీత సంప్రదాయానికి ఎనలేని సేవ, గుర్తింపు తీసుకొచ్చారు. జయపసేనాని రాసిన నృత్య రత్నావళికి తెలుగులో అనువదించి అమూల్యమైన ఎన్నో విషయాలను తెలుగు నృత్య కళాకారులందరికీ అందుబాటులోకి తెచ్చిన గొప్ప పండితుడు రాళ్లపల్లి. సాహితీ విమర్శకులకు ఒక దిక్సూచి మాదిరి రాళ్లపల్లి పలు విమర్శనాత్మక పీఠికలు గ్రంథస్థం చేశారు. రవీంద్రనాథ్ ఠాగూర్ పంతొమ్మిది వందల పదిహేడులో మైసూరు సందర్శించినప్పుడు అప్పుడే అక్కడే ఉంటున్న రాళ్లపల్లి ప్రదర్శించిన తన అద్భుత జ్ఞాపక శక్తి పట్ల అబ్బురుపడిన కవీంద్రుడు I can't imagine how this young pandit follows me with notations అని కొనియాడారని ఆయన శిష్యులు ఎంతో గొప్పగా చెప్తారు. శర్మగారి సంగీత జ్ఞానానికి నీరాజనాలుగా ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ పక్షాన జరిగిన ప్రథమ కర్ణాటక సంగీత సమావేశంలో ఆయనకు గాన కళా ప్రపూర్ణ బిరుదుతో సత్కరించారు. అలాగే మైసూరు సంగీత పరిషత్ ఆయన్ని గాన కళా సింధు బిరుదుతో సన్మానించి గౌరవించింది. శ్రీ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ అన్నమయ్య కీర్తనలు సుమారు ఎనిమిది వందల పైచిలకు స్వరకల్పన చేయగా వాటిని తిరుమల తిరుపతి దేవస్థానం రెండు సంపుటాలుగా గ్రంథస్థం చేసి విడుదల చేసింది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం గౌరవ డీలిట్ పట్టాతో రాళ్లపల్లి గారిని సత్కరించింది. ప్రస్తుతం యువతలో ఏకాగ్రత లోపించిందనేవారైనా ఏ కళలోనైనా ఏకాగ్రత అవసరమని శ్రీ రాళ్లపల్లి యువతకు ఉద్బోధించేవారు. తిక్కన్ను గాఢంగా అభిమానించే శ్రీ రాళ్లపల్లి తిక్కన వలనే తెలుగు వారికి వ్యాసుని గొప్పతనం తెలిసిందనేవారు. వాల్మీకి రామాయణ స్థాయిని ఎవ్వరూ అందుకోలేరనేవారాయన. తన సంగీత సాహిత్య ప్రతిభా సంపదతో ఎందరినో మంత్రముగ్ధుల్ని చేసిన శ్రీ రాళ్లపల్లి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్చి పదకొండున తుదిశ్వాస విడిచారు.